Eluru లో మొట్టమొదటిసారిగా జెన్యున్గా నడిచే సంస్థ అని గర్వంగా సగర్వంగా చెప్పుకోగలుగుతున్నామండి. అంత నమ్మకం, మీరు కూడా మా మీద అంత నమ్మకం ఉంచినందుకు కృతజ్ఞతతో మేము కూడా మీకు మరింత సర్వీస్ నేను అందించాలని ముందుకెళ్తా ఉన్నాను. మీ యొక్క బ్లెస్సింగ్స్, మీ యొక్క ఆదరాభిమానాలు నాకు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాను. ఇటువంటి ప్రాపర్టీస్ నేను ఇంకా తీసుకొచ్చి మీ ముందు పెట్టాలనే ఆలోచనతోనే నేను ముందుకెళ్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాటిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. Eluru లోనే ఒక ప్రెస్టీజియస్ వెంచర్ సన్ సిటీ 1 దిగ్విజయంగా కంప్లీట్ చేసుకొని సన్ సిటీ 2 అనే వెంచర్ని ఇప్పుడు రన్ చేస్తూ ఉన్నారండి. ఈ వెంచర్లో ఎన్నో బిల్డింగ్స్, మరి బ్లాక్ టాప్ రోడ్స్, అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ, అదేవిధంగా అన్ని రకాల సదుపాయాలతో చుట్టూరు కాంపౌండ్ వాళ్ళు అన్నీ కూడా సదుపాయాలు అయితే ఈ వెంచర్లో ఇవ్వడం జరిగిందనమాట. ఇది సన్ సిటీ ఫేజ్ 2 అండి. అదేవిధంగా సన్ సిటీ ఫేజ్ 3 కూడా కొత్తగా వెంచర్ అయితే లాంచ్ చేస్తూ ఉన్నారు. దాని వివరాలు అవన్నీ కూడా నేను మీకు త్వరలో వెల్లడిస్తాను. అదేవిధంగా మరి సన్ సిటీ 2లోనే మరి ఫేజ్ 2 అదేవిధంగా మరి దిగ్విజయంగా కంప్లీట్ చేసుకుంటున్నారు. ఇందులో మరి సుమారుగా 30 హౌసెస్ కట్టడం జరిగిందనమాట. అందులో గృహప్రవేశానికి రెడీగా ఉన్నటువంటి ఇల్లు కొన్ని అయితే ఉన్నాయి. అదేవిధంగా ఆల్మోస్ట్ 80% హౌసెస్ సేల్ అయిపోయినాయి. అదేవిధంగా ఆ హౌసెస్లో కూడా ప్రజెంట్ ఉంటున్నారండి. ఓకే, సో ప్రజెంట్ ఉంటున్నారు. మరి చుట్టూరు కూడా కాంపౌండ్ వాల్ ఉంది. ఒక అన్నోన్ పర్సన్ రావడానికి అవకాశం లేకుండా చక్కగా చుట్టూరు కాంపౌండ్ వాల్ కట్టారు. అదేవిధంగా ఎంట్రన్స్ గేట్ కూడా మీరు చూడడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇప్పుడు మీరు చూసేది సన్ సిటీ ఫేజ్ 2లోనే మరొక భాగం అండి. ఇది సుమారుగా 31 ప్లాట్లతో 10.5% కామన్ ఏరియాతో ఈ వెంచర్ అనేది ఎక్స్ట్రా భాగం అనేది మనకి డెవలప్ చేసి అమ్మకానికి పెట్టడం జరిగిందనమాట. ఓకేనండి. ప్రజెంట్ 31 ప్లాట్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. ఇందులో చూసుకుంటే కనుక మరి వెంచర్ అంతా కూడా కార్పొరేషన్ పరిధిలోనే ఉందండి, డివిజన్ పరిధిలోనే ఉందన్నమాట. ఓకేనండి. సో ఎటు చూసుకున్న హౌసెస్, మరి చుట్టూరు అడుగడుగునా కూడా డెవలప్మెంట్ అంతా కూడా కంప్లీట్ చేశారండి. మీరు ఇక్కడ లైవ్లో చూడొచ్చండి. గృహప్రవేశం ఆల్రెడీ అయిపోయి, అదేవిధంగా మరి ఇక్కడ మీరు రోడ్డు మీద కూడా గమనించవచ్చు. కార్ పార్కింగ్ చేసినా కూడా ఇంకెంత స్పేస్ ఉందని అనేది మీరు ఇక్కడ గమనించవచ్చండి. అదేవిధంగా ప్రతి హౌస్కి కూడా కార్ పార్కింగ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇక్కడ చూడొచ్చు, కస్టమర్స్ ఓన్గా కట్టిన బిల్డింగ్స్ ఉన్నాయి. అదేవిధంగా మరి డెవలప్ చేసిన బిల్డింగ్స్ కూడా ఇందులో అయితే ఉన్నాయన్నమాట. ఓకేనండి. డాక్యుమెంట్ అంతా పర్ఫెక్ట్గా ఉందండి. సో ఇక్కడ తీసుకుంటే కనుక మీరు Eluru మున్సిపాలిటీలో తీసుకున్నట్టే అనమాట, కార్పొరేషన్లో తీసుకున్నట్టే. త్వరపడండి, చాలా చాలా మంచి ప్లాట్లు. Thank you.